Hey guys, welcome back to my channel. ఈ సండే స్పెషల్ మా ఇంట్లో చేపలు తీసుకొచ్చారు. ఇక్కడ చేపల్ని నీట్గా కడిగేసి కట్ చేస్తున్నారు మా వాళ్ళు. ఈ చేపల్ని తీసుకొస్తే వండేదానికంటే కడగడమే ఎక్కువ పని.
ఇలా అంటారు పోతాయి.
చేపల్ని నీట్గా క్లీన్ చేయకపోతే తినడం కూడా కష్టమే, వండి కూడా వేస్ట్. చేపని నీట్గా కడగటం అయిపోయింది. తర్వాత నేను ఇక్కడ మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. మసాలా మాత్రం స్టవ్ మీదనే చేస్తాను, గ్రేవీ మాత్రం కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేస్తాను. నేను ఇక్కడ కర్రీ చేయటానికి ఏ గిన్నె పెట్టుకుంటానో అదే గిన్నెనే యూస్ చేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ మెంతులు, అలానే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి విడివిడిగా వేయించుకున్నాను. ధనియాలు కూడా ఒక 1.5 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. తర్వాత ఒక గిన్నె కొబ్బరి తీసుకొని కట్ చేసుకుని వేయించుకుంటున్నాను. పూర్తిగా నల్లగా కాకుండా దోరగా వేయించేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని పక్కకు తీసుకోవాలి. అదే గిన్నె పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను నేను. తర్వాత నేను ఇక్కడ పెద్ద ఆనియన్స్ ఒక 3 తీసుకున్నాను. వీటిని ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి రావాల్సిన అవసరం లేదు, జస్ట్ కొద్దిగా మెత్తబడితే చాలు. ఆఫ్ చేసేసాను. తర్వాత ఇంతకుముందు వేయించి పెట్టుకున్నవన్నీ ముందు పౌడర్ చేసుకోవాలి. తర్వాత ఈ ఆనియన్స్ని కూడా మిక్సీ పట్టుకోవడానికి మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నాను. ఇక్కడ ఆల్రెడీ నేను పౌడర్ మిక్సీ పట్టేశాను. ఆ పౌడర్ని కూడా ఈ ఆనియన్స్లోనే వేసి పేస్ట్ చేసుకోవాలి.
ఒక గిన్నె వేసినామా.
అలాగే కర్రీకి సరిపడా సాల్ట్, పసుపు, కారం కూడా వేసుకుంటున్నాను.
తర్వాత నానబెట్టుకున్న చింతపండును గుజ్జు వేసుకోవాలి. వీటన్నింటినీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. స్మూత్ పేస్ట్ వచ్చే వరకు మిక్సీ పట్టాలి. తర్వాత పొయ్యి వెలిగించేసి ఇంతకుముందు పెట్టుకున్న గిన్నెని వాడుతున్నాను నేను. ఇప్పుడు గిన్నె పెట్టేసుకోవాలి. కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. చేప ముక్కలు చూడండి, మేము ఇలా కట్ చేసుకున్నాము. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇంతకుముందు గ్రేవీ కోసం మిక్సీ పట్టుకున్నాం కదా, అది ఆయిల్లో వేసుకుంటున్నాను నేను. ఇక్కడ కర్రీకి సరిపడా వాటర్ ఇక్కడ యాడ్ చేయాలి. అలాగే ఉప్పు కారం అన్నింటినీ ఇప్పుడే చూసుకోవాలి. మసాలా అన్నింటినీ ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవచ్చు. గ్రేవీని బాగా ఉడికించాలి, అప్పుడే చేప పులుసుకి మంచి టేస్ట్ వస్తుంది. స్టవ్ మీద చేసే వాటికంటే కట్టెల పొయ్యి మీద చేసే వంటలు చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఇక్కడ మసాలా చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయటం మర్చిపోయాను, అందుకే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. గ్రేవీ బాగా ఉడుకుతుంది. మేము ఈ చేప ముక్కల్లో సైడ్స్ వన్నేసి ఫ్రై చేసాము. ఓన్లీ బ్యాక్ పీసెస్ అలానే తల పీసెస్ మాత్రమే గ్రేవీకి పెట్టుకుంటున్నాము. గ్రేవీ దగ్గర పడటం స్టార్ట్ అయిపోయింది. నేను ఇక్కడ చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా యాడ్ చేస్తున్నాను. చేపల పులుసు మంచిగా చేసేవాళ్ళు చెయ్యాలే కానీ అదిరిపోతుంది టేస్ట్.
చేప ముక్కల్ని అన్నీ యాడ్ చేసిన తర్వాత కలపాల్సిన అవసరం లేదు. అలానే ఒక 5 మినిట్స్ ఉంచితే వేడికే మగ్గిపోతాయి ఈ చేప ముక్కలు. వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్లోకి వెళ్ళి చాలా వీడియోస్ ఉన్నాయి, చెక్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. కర్రీ చేయటం అయిపోయింది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ కొత్తిమీర వేస్తున్నాను. చేపల పులుసు చేసిన తర్వాత వెంటనే తింటే టేస్ట్ ఉండదు. ఒక 1 అవర్ 2 అవర్స్ అలా వదిలేసేయాలి. మేము అలానే వదిలేసాము. కర్రీ చేసిన తర్వాత ఒక 1 అవర్కి ఎలా ఉందో చూడండి, చాలా టేస్టీగా వచ్చింది. వీడియో నచ్చితే మీరు కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
తర్వాత తినిపించు.
బాయ్.